హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్కి వెళ్ళేటటువంటి వారు, అదేవిధంగా కువైట్లో పనిచేస్తున్నటువంటి వారు కాస్త చివరి వరకు అయితే వినండి. కువైట్లో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ అన్నది కూడా మన వరకు ఉంటే ఎలా ఉంటుంది, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రాజ కుటుంబీకులకు తో సహా ఎలా వ్యవహరిస్తుందో మీకు చాలా క్లుప్తంగా వివరిస్తాను. రీసెంట్గా కువైట్ని పరిపాలిస్తున్నటువంటి రాజ కుటుంబానికి చెందినటువంటి ఒక వ్యక్తికి మరణశిక్ష అయితే విధించారు. అతని పేరు వచ్చేసి షేక్ అల్ సాబా. మరి అతనికి అంతగా శిక్ష విధించాల్సినటువంటి అవసరం ఏముంది అంటే కనుక, ఇంతవరకు కువైట్ యొక్క చరిత్రలో రాజకుటుంబానికి సంబంధించినటువంటి ఏ వ్యక్తికి కూడా ఇంతవరకు మరణశిక్ష అయితే విధించలేదు. ఈ షేక్ అల్ సాబా అనేటటువంటి వ్యక్తి తోటి కువైట్కి చెందినటువంటి వ్యక్తితో శత్రుత్వం ఉండడం ఉండడంతో తుపాకీని తీసుకుని దాదాపుగా పద్నాలుగు సార్లు తనపై దాడి చేసి ప్రాణాలైతే తీశాడు. అతని పేరు వచ్చేసి అబ్దుల్ అజీజ్ అల్ ముబారక్ అనేటటువంటి ప్రాంతంలో అయితే ఉంటాడు. ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగిందో తెలుసా? దాదాపుగా రెండు వేల ఇరవై రెండులో అయితే జరిగింది ఈ ఇన్సిడెంట్. దాదాపుగా నాలుగు సంవత్సరాల పాటు ఈ కేసు రన్ అయితే అయింది. అయితే ఇక్కడ మనం ఒక విషయం అయితే అర్థం చేసుకోండి. ఇక్కడ ఉన్నది రాజ కుటుంబీకుడు అయినప్పటికీ కూడా తను ప్రాణాలు తీసింది ఎవరిని? అల్ ముబారక్ అనేటటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక కామన్ మ్యాన్ని అయినప్పటికీ కూడా వాళ్ళు మరణశిక్ష అయితే విధించారు. ఒకసారి ఈ ఫోటోలో ఉన్నటువంటి అమ్మాయిని అయితే చూడండి. రీసెంట్గా ఫిలిప్పీన్ దేశానికి చెందినటువంటి ఒక అమ్మాయిని ఒక కువైటీ అతను ప్రాణం అయితే తీశాడు. అదేవిధంగా తన యొక్క గార్డెన్లో పూడ్చిపెట్టాడు. అయినప్పటికీ కూడా ఇతనికి ఇంతవరకు మరణశిక్ష అయితే పడలేదు. What is the reason? అసలు ఈ అమ్మాయి యొక్క ప్రాణం తీయడానికి మెయిన్ కారణం ఏంటో తెలుసా? తన ఇంట్లో ఒక చిన్నపాటి పార్టీ అయితే ఉంది, నువ్వు త్వరగా క్లీన్ చేయమని ఏదో సంథింగ్ చెప్పాడు. ఆమె ఏదో ఒక పనిలో ఉండడం మూలంగా మర్చిపోయింది పని చేయడం. జస్ట్ కోపగించుకున్నటువంటి ఒక అతను తనపై చేయి చేసుకున్నాడు. అకస్మాత్తుగా తన ప్రాణాలు అయితే కోల్పోయింది. అయినప్పటికీ కూడా మూడు నెలల పాటు ఆ అమ్మాయి యొక్క శవాన్ని తన గార్డెన్లో ఉన్నటువంటి ప్రదేశంలో పూడ్చిపెట్టేసి అలాగే సైలెంట్గా ఉండిపోయాడు. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీని అరెస్ట్ చేసి జైలు అయితే ఉంచారు. ఇక ఈ వీడియోలో ఉన్నటువంటి ఒక ఫోటో అయితే చూడండి. ఈ ఇన్సిడెంట్ వచ్చేసి చాలా బాధాకరమైనటువంటి ఒక విషయం. ఈ అమ్మాయి వచ్చేసి ఒక చిన్నపాటి ఒక సంవత్సరం ఉన్నటువంటి బాబుని వాషింగ్ మిషన్లో వేసి ప్రాణాలైతే తీసింది. అయితే ఈ అమ్మాయి చెప్పినటువంటి రీజన్స్ విన్నటువంటి కోర్టు చాలా ఆగ్రహం అయితే వ్యక్తం చేసింది. ఈ అమ్మాయి చెప్పినటువంటి రీజన్ ఏంటో తెలుసా? పదకొండు గంటలకి, పన్నెండు గంటలకి, ఒంటి గంటకైతే లేస్తూ ఉన్నాడు, నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అదేవిధంగా మా మేడం మా సారు కూడా పని ఎక్కువగా చెబుతూ ఉన్నారు, ఇది చాలదు అన్నట్లుగా నాకు కూడా ఈ మధ్య కాలంలో మా భర్త డైవర్స్ అయితే ఇచ్చాడు. ఈ ఇరిటేషన్ మూలంగా ఈ బాబు యొక్క ప్రాణాలు తీశానని చెప్పడంతో ఆ మాటలు విన్నటువంటి కోర్టు ప్రస్తుతం ఈమెకైతే మరణశిక్ష అయితే విధించింది. అదేవిధంగా అంజనీలు అనేటటువంటి వ్యక్తికి జరిగినటువంటి ఇన్సిడెంట్కి ఇప్పటికీ కూడా న్యాయం జరగలేదు. ఈ ఆంజనేయులు చేసినటువంటి అతిపెద్ద తప్పు ఏంటో తెలుసా? తన యొక్క కఫీలో ఒకే మాట చెప్పాడు, పక్కింట్లో ఉన్నటువంటి డస్ట్బిన్, అంటే ఈ ఫోటోలో ఏదైతే కనిపిస్తూ ఉంది కదా, దీన్ని వచ్చేసి డస్ట్బిన్ అంటారు. ఆ డస్ట్బిన్ని తీసుకుని వచ్చి మన ఇంటి ముందర పెట్టు అని మొదటి రోజు అయితే చెప్పాడు. ఆ బ్రదర్ వచ్చేసి లేదు, నేను ఆల్రెడీ బల్దియా వాళ్ళకైతే చెప్పాను, తీసుకుని వస్తామని చెప్పారు అని చెప్పడంతో ఆ రోజు కోపంతో ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాడు. రెండో రోజు అదే విధంగా చెప్పాడు. రెండో రోజు కూడా మనవాడు అదే సమాధానం చెప్పాడు. అంతే, మూడో రోజు తనని ఎడారి ప్రాంతానికి తీసుకుని తీసుకుని వెళ్ళి కత్తితో దాడి చేసి తన ప్రాణాలు అయితే తీసేసి అక్కడే పూడ్చేసి సైలెంట్గా అయితే వచ్చాడు. తర్వాత తన యొక్క ఇన్సిడెంట్లో ఏం జరిగిందో తెలుసు. ఆంజనేయుల యొక్క ప్రాణాలు తీసినటువంటి కువైటీ అతని యొక్క ఫ్యామిలీ కోర్టులో చెప్పినటువంటి వాదన ఏమిటో తెలుసా? లేదండి, మా వాడికి మతి స్థిమితం సరిగ్గా లేకపోవడంతోనే అలా చేశాడని చెప్పడంతో అతన్ని బయటికి అయితే వదిలేశారు. అయితే ఈ స్టోరీ మరి ఈ సోదంతా ఎందుకన్నా అంటే ఉన్నది ఒక చిన్నపాటి రీజన్. రీసెంట్గా మన కడప జిల్లాలో జరిగినటువంటి ఒక సంఘటన, దస్తగిరమ్మ అనేటటువంటి ఒక అమ్మాయిని విఘ్నేష్ అనేటటువంటి ఒక అతను లవ్ అనేటటువంటి పేరుతో ట్రాప్ చేసి ఆ అమ్మాయిని ఒక చోటికి తీసుకుని వెళ్ళి పెట్రోల్తో దాడి చేసి మరి ప్రాణాలు అయితే తీశాడు. అయితే ఇంతవరకు ఆ అమ్మాయికి అయితే జస్టిస్ జస్టిస్ అన్నది జరగలేదు. ఇక రెండవ ఇన్సిడెంట్ కన్నా మనం మన భారతదేశంలో చూసుకున్నట్లయితే కన్నా రైతులు చేస్తున్నటువంటి ఆందోళనలో రైతులపైకి ఒక రాజకీయ నాయకుడి యొక్క కుమారుడు కారుతో వాళ్ళ పైన ఎక్కించి మరి వారి ప్రాణాలు తీస్తే మరి అక్కడ ఏమైనా అక్కడ ప్రాణాలు కోల్పోయినటువంటి రైతులకు న్యాయం జరిగిందా? జరగలేదు కదా. ఇక్కడ రెండు విషయాలు అయితే మీరు బాగా అబ్జర్వ్ అయితే చేయండి. మన భారతదేశంలో ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఒక కామన్ మ్యాన్, ఆడబిడ్డల యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే కన్నా ఆడవారి చేత ఇబ్బంది పడుతున్నటువంటి మగవారికైనా కావచ్చు, ఎవరికి కూడా న్యాయం అయితే జరగడం లేదు. కానీ కువైట్ విషయానికి వచ్చినట్లయితే కనుక ఒకటైతే బాగా అబ్జర్వ్ చేశారో లేదో, కువైట్కి సంబంధించినటువంటి రాజ కుటుంబీకుడు అయినప్పటికీ కూడా ఒక కామన్ మ్యాన్ యొక్క ప్రాణాలు తీసినందుకు అతనికైతే మరణశిక్ష అయితే విధించారు. అదే మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకుల యొక్క కుమారులు మన దేశానికే వెన్నుముక అని చెప్పుకునేటటువంటి రైతు యొక్క ప్రాణాలు తీస్తే మాత్రం అతని మీ అతనికి బెయిల్ ఇప్పించేసి మళ్ళీ దండలు వేసి మరీ బయటికైతే తీసుకుని వస్తూ ఉన్నారు మన నాయకులు. అంటే మన దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థకి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థకి తేడా ఏమైనా ఉందా? నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, మనకు న్యాయం జరగలేదు అని బాధపడే దానికంటే అసలు మన భారతీయుల మైండ్ కూడా మరి మన భారతదేశంలో ఒక కామన్ మ్యాన్కి న్యాయం జరుగుతూ ఉందా? ఇది నెంబర్ టూ. అందుకని ఇంత స్టోరీ అయితే మీకు చెప్పాను. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కనుక మామూలు వ్యక్తులమైనటువంటి మీరు నేను ఎవరమైనా కానీ పక్క దేశాలకు వెళ్ళినప్పుడు మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. డబ్బు ఉన్నవాడు ఎప్పుడూ తప్పించుకునేటటువంటి అవకాశం ఉంది. మన భారతదేశంలో ఎంత రాజ కుటుంబీకుడైనా కూడా తప్పించుకోలేడు. ఇక్కడ వన్ ఆఫ్ the reason వచ్చేసి వీళ్లకు ప్రజల యొక్క సపోర్ట్ కావాలి కాబట్టేసి తమ యొక్క కుటుంబ సభ్యులు అయినప్పటికీ కూడా వాళ్ళకి మరణశిక్ష అయితే విధిస్తూ ఉన్నారు. మన దేశం విషయానికి వస్తే గన ఇక్కడ చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. ఎగ్జాంపుల్కి మతం అనగానే నాకు ఏదో తెలియనటువంటి అహం నాలో వస్తుంది, కులం అనగానే తెలియనటువంటి అహం నాలో వస్తుంది. కాబట్టేసి మనం ఒక మంచి వ్యవస్థనైతే ఏర్పరచుకోలేకపోతూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా కాస్త ఆలోచన అయితే చేయండి. Have a nice day and bye bye. జాగ్రత్త.